ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర ఇరవై నాలుగో మహాసభలు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో నవంబర్ నెలలో జరగబోతున్నాయి. ఈ మహాసభల నిర్వహణ కోసం శనివారం స్థానిక అంబేద్కర్ భవనంలో మహాసభల సన్నాహక సమావేశం జరిగింది. ప్రజా సంఘాల నాయకులు, ప్రజాస్వామికవాదులు, కళాకారులు, మేధావులతో కూడి నూట పది మందితో ఆహ్వాన సంఘం ఎన్నుకున్నారు. ఆహ్వాన సంఘ అధ్యక్షులుగా పీడీఎస్యు మాజీ నాయకులు ప్రస్తుత అడ్వకేట్ ఎన్ లక్ష్మణరావును ఆహ్వాన సంఘ అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్, కోశాధికారిగా భానుచంద్ర ఎన్నుకోవడం జరిగింది. బి సిద్ధు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో professor doctor T Satyanarayana, P D S U జాతీయ కన్వీనర్ ఎం రామకృష్ణ మాట్లాడుతూ పీడీఎస్యు గత యాభై ఒక్క సంవత్సరాలుగా విద్యార్థుల హక్కుల కోసం, సమాజ మార్పు కోసం పీడీఎస్యు నిరంతర కృషి చేస్తుందని అన్నారు.
కామ్రేడ్ జార్జిరెడ్డి, జంపాల శ్రీపాద శ్రీహరి, కోలా శంకర్, సాంబయ్య వరహాలు, స్నేహలత రంగవల్లి అనేక మంది విద్యార్థి కుసుమాలు కోల్పోయిన పరిస్థితి మనం ఉంది. అంటే నాటి నుండి నేటి వరకు కూడా విద్యార్థుల హక్కుల కోసం ఈ రోజు కూడా మనం పోరాటాలు నిర్వహించుకుంటా ఉన్నాం. కాబట్టి ఇరవై మూడో రాష్ట్ర మహాసభల తర్వాత ఇరవై నాలుగో రాష్ట్ర మహాసభల్ని సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమహేంద్రవరం పట్టణంలో మనం నిర్వహించుకోబోతా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీని ఒక కర్తవ్యంగా మనందరం భావించి ఇక్కడికి వచ్చిన మేధావర్గాలు, అలాగే ప్రొఫెసర్స్, ఇంటలెక్చువల్స్, టీచర్స్, అలాగే లాయర్స్, అలాగే ఇతర డాక్టర్స్ అందరూ కూడా, ఇతర ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఈ రాష్ట్ర మహాసభల్ని వేదిక కాబోతా ఉంది. కాబట్టి ఈ ఇరవై నాలుగో రాష్ట్ర మహాసభల్ని మన ఆతిథ్యం ఇచ్చి ఈ రాష్ట్ర మహాసభలకి మనందరం కూడా సపోర్ట్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి గుర్తు చేస్తూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గానికి విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి నేటి వరకు యాభై యాభై ఒక్క సంవత్సరాలు పీడిఎస్యు ప్రస్థానం. ఈ ప్రస్థానంలో అనేక ఉద్యమాలు, ఆటుపోట్లు, అదేవిధంగా జార్జిరెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, స్నేహలతారెడ్డి, కోలా శంకరు అనేక మంది విద్యార్థి అమరవీరులను ఈ సంస్థలో అమరత్వం చెందారు. అదేవిధంగా పీడిఎస్యు రెండు వేల ఇరవై మూడులో నెల్లూరులో మహాసభలు జరిగాయి. ఇది ఇరవై నాలుగవ మహాసభల ఆహ్వాన కమిటీ సమావేశం మన గోదావరి నది తీరాన అల్లూరు ఇల్లమ్మలు అందుకున్న నేల, అదేవిధంగా కందుకూరి సంస్కరణ ఉద్యమాలు స్త్రీ వితంతు వివాహాలు, అనేక ఉద్యమాలు నడిపిన నేల. అదేవిధంగా అద్దేపల్లి రామ్మోహన్ రావు లాంటి కవులు జన్మించిన నేల. ఇటువంటి నేలలో ఈ మహాసభలు నవంబరు నెలలో జరుపుకోవడం మరి మన పీడిఎస్యుకి ఒక గొప్ప మైలురాయి.
లౌకికవాదాన్ని అందించాలని, ఎక్కడ ఏ విధమైన సంఘర్షణ లేనటువంటి సమతారాజ్యాన్ని స్థాపన చేయాలనే దిశగా పీడిఎస్యు ఒక అడుగు ముందుకు వేసింది. అందులో భాగంగా మేధావి వర్గాన్ని ఇందులో కలుపుకుంటూ విద్యార్థి లోకాన్ని భాగస్వామి చేస్తూ భారతదేశంలో ఉండేటువంటి రాజ్యాంగం ప్రకారంగా అందరికీ అన్ని హక్కులు అందాలనే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ప్రైవేటీకరణ నిరసనగా జరుగుతున్నటువంటి అనేకమైన అవాంఛనీయ సంఘటనలను దూరంగా చేస్తూ విద్యార్థుల్లో ఒక రకమైన ఐక్యతను, విద్యార్థుల్లో ఒక రకమైన స్పందనను తీసుకొచ్చి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు వెళుతుంది. కాబట్టి మన దేశం యొక్క భవిష్యత్తు విద్యార్థుల చేతుల మీదే ఉంది. విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు రావాలని, రాజకీయ వ్యవస్థలో పూర్తిగా ప్రక్షాళన కావాలని, అందరికీ ఉద్యోగాలు అందే పరిస్థితి రావాలని, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం అనేటువంటి అందరికీ అందాలని, దీనికి అన్నిటికీ సంబంధించి రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేసే దిశగా ప్రభుత్వాలు ఉండాలని మనం చేస్తున్నాం.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు రాష్ట్ర ఇరవై నాలుగవ మహాసభలకి వేదిక కాబోతుంది రాజమహేంద్రవరం. రాజమహేంద్రవరం సాంస్కృతిక ఉద్యమాలకి అలాగే సంఘ సంస్కర్తలు ఇక్కడ నెలయాడినటువంటి ప్రాంతంలో ఒక విప్లవ విద్యార్థి సంఘంగా తన కర్తవ్యాన్ని రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలు జరుపుకుంటూ ఉంది. ఈ మహాసభలను జయప్రదం చేయాలని ఈ నగరంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని, ప్రజాస్వామికవాదులకి పీడిఎస్యు విజ్ఞప్తి చేస్తూ ఉంది. మరొక వైపు పీడిఎస్యు నిర్మాణంలోనే అనేక ఆటుపోట్లను ఎదుర్కొని అనేక త్యాగాలు, బలిదానాలతోటి పీడిఎస్యు ఒక శాస్త్రీయమైనటువంటి విద్యా లక్ష్యంతో ఈ వ్యవస్థ మార్పు కోసం పీడిఎస్యు పనిచేస్తూ ఉంది. ఆ లక్ష్యంతో భాగంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి విద్యారంగంలో వస్తున్నటువంటి సంస్కరణలు, సంస్కరణలతో పాటు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ, ఈ పాలసీలకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తూ ఉన్నాం. మరొక వైపు ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. అలాగే విద్యారంగంలో సంస్కరణలు తీసుకొస్తూ ఉన్నారు. మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా ఇరవై శాతం నిధులు కేటాయించవలసినటువంటి బడ్జెట్లో కనీసం పది శాతం కూడా నిధులు కేటాయించకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని సంపూర్ణ అక్షరాస్యత సాధిస్తామని చెబుతూ, మరొక వైపు పాఠశాలల్ని కుదిస్తూ యూనివర్సిటీల్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ని భర్తీ చేయకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని విద్యారంగంలో ఒక సమూలమైనటువంటి మార్పు రావాలి. అందరికీ అందుబాటులో ఉండేటువంటి విద్యని అందించవలసినటువంటి బాధ్యత రాజ్యాంగం కల్పించింది. విద్య, వైద్య రంగాల్ని ప్రభుత్వాలే ప్రజలకు అందించాలి, అందుబాటులో ఉంచాలనేటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని భిన్నంగా ఈరోజు పాలక వర్గాలు అనుసరిస్తున్నారు. ఈ అన్ని అంశాలని కూడా చర్చించి భవిష్యత్ కర్తవ్యాలు రూపొందించుకోవడానికి ఈ మహాసభలు జరుగుతున్నాయని చెప్పేసి అని తెలియజేస్తాం.